2024వ సంవత్సరము జూన్ నెలలో కర్కాటక రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కర్కాటక రాశి వారికి జూన్ నెలలో లాభంలో గురువు, అష్టమమందు శని భగవానుడు, నవమ స్థానమందు రాహువు, తృతీయమందు కేతువు, దశమమందు కుజుడు, ఏకాదశ మరియు వ్యయమందు రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. 2024 జూన్ నెలలో కర్కాటక రాశి వారికి గోచార రీత్యా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. సహజంగా దేవగురువైనటువంటి బృహస్పతి ఏ రాశిలో అయినా 2, 5, 7, 9, 11 స్థానాల్లో గనక ఉంటే ఆ రాశి వారికి అద్భుతమైన యోగాలను కలగజేస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. విద్యాకారకుడు, జ్ఞానకారకుడు, కుటుంబకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, వివాహకారకుడు, ధనకారకుడు, యోగకారకుడు, భుక్తికారకుడు అయినటువంటి గురువు కర్కాటక రాశి వారికి ఈ నెల లాభంలో సంచరిస్తున్న కారణంగా వీరికి అష్టమ శని దోషం ఉన్నప్పటికీ అది ఏమాత్రము వర్తించదని చెప్పచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవనే చెప్పచ్చు. ఈ నెల ఈ రాశి వారికి ఎటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉండవు. సంతానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి సంతానం కలుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలతో చేపట్టిన ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. పై చదువులకే విదేశీయానం చేద్దామనుకునే వారికి ఇది మంచి సమయంగా చెప్పచ్చు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. నిరుద్యోగులకు వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించి జీవితంలో నిలదొక్కుంటారు. సొసైటీలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీల్లో మంచి లాభాలు ఉంటాయి. ఈ నెల ద్వితీయార్థంలో వీరికి అనుకోని ఖర్చుల కారణంగా ధనం అధిక మొత్తంలో ఖర్చయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు మధ్యవర్తిత్వానికి దూరంగా ఉంటే మంచిది. గ్రహదోష నివారణకై కర్కాటక రాశివారు చేయవలసిందల్లా శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, నల్లని నువ్వులను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము, మంగళ శనివారాలు హనుమాన్ చాలీసా పఠనము, అలాగే హనుమంతుల వారి గుడిని దర్శించుకోవడం వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.